హాయ్ అండి, నమస్తే. నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. ఈరోజు వీడియోలో డ్రై amla candy ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకునే ఈ డ్రై ఆమ్లా క్యాండీని తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా ఈజీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక్కసారి ఈ డ్రై ఆమ్లా క్యాండీని చేసుకున్నారంటే సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఈ సీజన్లోనే చేసుకునే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. రోజుకి రెండు లేదా మూడు క్యాండీస్ తినడం వల్ల మనకు ఉసిరికాయలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఇయర్ మొత్తం తీసుకోగలుగుతాం. హెయిర్ ఫాల్ కంట్రోల్ కానీ, లేకపోతే స్కిన్ గ్లో, లేదా సి విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి అందరికీ యూజ్ అవుతుంది. ఈ ఉసిరికాయని సంవత్సరం మొత్తం వాడినట్లు ఉంటుంది. కాబట్టి ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి వీడియోని, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అండ్ ఇది కరెక్ట్ సీజన్ ఇవి చేసుకోవడానికి, ఫిబ్రవరి మార్చ్ అనేది. ఇక్కడైతే నేను రాసి ఉసిరికాయలని ఒక కేజీ తీసుకుని శుభ్రంగా కడిగి జల్లెడ బుట్టలో వేసి ఆరబెడుతున్నాను. ఇవి లైట్గా తడి తుడిచేసుకుని మనం వీటిని ఆవిరి ఉడకబెట్టుకుంటాం. సాంతం ఆరాల్సిన పని లేదు. గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ పోసి ఈ జల్లెడ బుట్టలో పైన ఆవిరికి పెడతాం. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉన్నా దాంట్లో ఒక ప్లేట్ పెట్టేసుకుని ఒక లేయర్ పెట్టేసుకుని ఉడికించుకోవచ్చు. చూడండి, ఇలా ఆవిరికి పెట్టేసి దీనిపైన మూత పెడుతున్నాను. కింద వాటర్కి టచ్ అవ్వకూడదు. టచ్ అవ్వకుండా మీరు ఆవిరికి ఉడికించుకోండి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కింద వాటర్ ఉందా లేదా ఎవ్రీ టైం చెక్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే లైట్గా మాడినా కూడా ఆ మాడంతా వీటికి వచ్చేస్తుంది కాయలకి. ఈ కాయ ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకునేది మనం ఇలా గట్టిగా ఒత్తినప్పుడు బద్ద విడాలన్నమాట. విడితే మనకు ఉడికిపోయినట్లే. ప్లేట్లో తీసి చల్లారబెట్టుకోవాలి. ఈ చల్లారిన ఉసిరికాయలన్నింటినీ గింజ నుంచి వేరు చేయాలి. ఒక్కొక్క తొన విడివిడిగా తీసుకోవాలి. అప్పుడే మనకి జ్యూస్ బాగా పీలుస్తుంది. దానికి కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ బెల్లం తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరుక్కోవాలి. ఆ తరిగిన బెల్లాన్ని మనం వీటిలో మిక్స్ చేస్తాం. మీరు పంచదార అయినా యూస్ చేసుకోవచ్చు, కాకపోతే పంచదార కంటే బెల్లం బెస్ట్. మనకి ఇయర్ మొత్తం తింటాం కాబట్టి మనం హెల్తీగా చూసుకుందాం. వీటన్నిటిని గింజల నుంచి వేరు చేసేసి ఇలా పెట్టుకున్న తర్వాత హాఫ్ కేజీ బెల్లాన్ని దీంట్లో కలిపేస్తున్నాను. మనకి సాంతం కలవకపోయినా కూడా పర్వాలేదు, ఊరికనే అలా పైనుంచి కిందకి అలా టర్న్ చేసేసి మూత పెట్టేసామంటే ఈ ఉసిరికాయల్లో ఉన్న నీరుతో బెల్లం కరిగిపోతుంది. చూడండి, ఒక టూ అవర్స్ తర్వాత తీసి చూస్తే బెల్లం వాటరీగా వచ్చేసింది. ఇలా పైనుంచి కిందకి టర్న్ చేసుకుని, పైన తెల్లగా ఉంటుంది కాబట్టి కిందకి టర్న్ చేసుకుని రెండు మూడు సార్లు తిప్పుకోవాలి డేలో. తర్వాత రోజు పొద్దున ఇలా స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో ఇవన్నీ వేసి కాసేపు అట్టు పెట్టామంటే ఒక్క చుక్క కూడా నీరు లేకుండా కింద దిగిపోతుంది అంతా. ఆ దిగిపోయిందని నేను ఇక్కడ ప్లేట్లో చూపించాను, కానీ నేనైతే కవర్ మీద ఎండబెట్టాను. ఈ ప్లేట్లో ఎండట్లేదని చెప్పేసి కవర్ మీద పల్చగా తీసుకుని ఎండబెట్టుకోండి. ఎండబెడితే మొత్తం చక్కగా ఎండిపోతాయి. మంచి ఎండలో ఉండాలి ఇవి, అప్పుడే కలర్ మారకుండా ఉంటాయి.
ఎక్కువ రోజులు ఎండబెట్టినా కూడా కలర్ మారుతాయి. ఇక్కడ నేను ఈవినింగ్ తీసుకొచ్చేసి బౌల్లో వేసి పొద్దున ఏదైతే వడకట్టామో ఆ వాటర్ని మళ్ళీ దీంట్లో వేస్తున్నాను అనమాట. అవి మళ్ళీ పీల్చుకుంటాయి. ఇలా త్రీ డేస్ చేయాలి ఈ ప్రాసెస్. చేసి థర్డ్ డే ఈ వాటర్ తీసేసి మీరు షర్బత్ లాగా తాగొచ్చు, కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని, లేదంటే అవి తీసేసి వీటి వరకు యూస్ చేసుకోవచ్చు. ఈ తొనలన్నింటినీ ఇలా ఐదారు రోజుల పాటు ఎండలో ఉండనివ్వాలి. బాగా ఎండాలి, దాంట్లో ఉన్న నీరంతా పోవాలి, అప్పుడే మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను వేస్తున్నాను, సౌండ్ వస్తుంది చూసారా. ఇంకొంచెం కలర్ తక్కువ తీసుకుని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. నేను బయట పెట్టాలనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువ ఎండబెట్టాను, ఒక సిక్స్ డేస్ పాటు ఎండబెట్టాను. ఇవి ఒకదానికొకటి అంటుకుంటాయి. బెల్లం వేసాం కదా, అవి అంటుకోకుండా ఉండటం కోసం కొంచెం ఒక టూ స్పూన్స్ పంచదార పౌడర్ వేసి ఇలా కలిపి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆ పంచదార పౌడర్ కోట్ అవటం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత మనం కొంచెం జల్లెడలో వేసి జల్లి చేసుకోవచ్చు. ఇలా జల్లించేస్తే పంచదార పొడి అంతా కిందకు వచ్చేస్తుంది. వీటికి ఉన్న ఎక్సెస్ పౌడర్ పోయినాక మనం కంటైనర్లో పోసుకుని మూత పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు బయట నిల్వ ఉంటుంది. మీకు ఇంకా కలర్ చేంజ్ అవ్వకూడదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఈ రోజుకి రెండు మూడు తొనలు తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. ఉసిరికాయలోని గుణాలన్నీ మనం సంవత్సరం మొత్తం తీసుకున్నట్టు అవుతుంది. నోరు బాగున్న టైంలో కూడా ఇవి చాలా పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.